అసలు భారతీయులకు బయట దేశాలలో భద్రత ఉందా? అది యుఎస్ఏ అయి ఉండొచ్చు, యూకే అయి ఉండొచ్చు, ఇంక ఎక్కడైనా అయి ఉండొచ్చు. ఈ దేశాన్ని వదిలి చదువుకుందామనో, ఉద్యోగం చేద్దామనో, బాగుపడదామని ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు ఎవరికైనా బయట దేశాలలో భద్రత ఉందా అనేది నిజంగా ఒక భయాన్ని కలిచివేస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ పొద్దున ఒక వార్త చూస్తే అమెరికాలో మరో తెలుగు విద్యార్థి మృతి అని దినేష్ అనే ఒక తెలుగు విద్యార్థికి సంబంధించిన వార్త ఇవాళ వచ్చింది. అంటే చూడండి, అమెరికాలో విద్యార్థి మృతి కాదు, తెలుగు విద్యార్థి మృతి కాదు, మరో తెలుగు విద్యార్థి. అంటే అట్లా ఎంతమంది చచ్చిపోతే ఎన్ని సావులు మనం చూస్తే ఇక మరో రాయాలే. బహువచనం ఎప్పుడు వస్తుంది? మరో అని మెన్షన్ ఎప్పుడు చేస్తాం? పలుమార్లు జరిగినప్పుడు, కంటిన్యూస్గా అవుతున్నప్పుడు. అటువంటి పరిస్థితి ఇవాళ తెలుగు వాళ్ళకు కావచ్చు, భారతీయులకు కావచ్చు, బయట దేశాలలో ఆ పరిస్థితి నెలకొన్నది. ఇక్కడ నుంచి చదువుకుందామని ఆశపడి ఎన్నో కలలు కని తల్లిదండ్రులు అప్పు చేసి భూమి అమ్మి లోన్లు తీసుకొని ఇల్లు బంగారాలంతా తాకట్టు పెట్టి బయట దేశాలకు పంపిస్తూ ఉంటే ఇవాళ అక్కడ కొందరేమో నది ఒడ్డున తేలుతారు, కొందరేమో బ్రిడ్జీల కింద సంచిలలో దొరుకుతూ ఉన్నారు, ఇంకొందరేమో డైరెక్ట్ నడి రోడ్ల మీద కాల్చబడతా ఉన్నారు. మరి కారణాలు ఏవైనా అయిండొచ్చు, కారణాలు ఏవైనా అయిండొచ్చు. మరి ఒక బయట దేశాల నుంచి ఈ దేశానికి వచ్చిన వాళ్లకు మరి భారతీయులు ఏ రకంగా ఎంత క్రూరంగా చంపుతా ఉన్నారు, మరి ఇక్కడి నుంచి అక్కడ పోయిన మన భారతీయులకు ఎటువంటి పరిస్థితి నెలకొన్నది అనేది ఒకసారి చూసుకోవాలి. అంటే ఈ చావులు అనేవి సరే ఏడాదికి ఒక్కటి ఎప్పుడో జరిగింది, అది అనుకోకుండా జరిగిపోయింది, అందులో మన తప్పు కూడా ఉన్నది అనుకుంటే పర్లేదు. బట్ పిట్టల్ని కాల్చినట్టు, పావురాలను పావురాల వేటగాడు వేట అన్నట్టు ఇక్కడి నుంచి అక్కడ చదువుకుందామని పోయిన అమాయకులను ఇవాళ దినేష్, మొన్న సాయితేజ, అంతకు ముందుకు జాహ్నవి, అంతకు ముందుకు శివశంకర్, ఇట్లా చెప్పుకుంటూ లిస్టు తీస్తే కొన్ని వందల పేర్లు వెళ్తాయి. I'm saying again, వందల పేర్లు, ఒకటి రెండు కాదు, వందల పేర్లు. మన బిడ్డలు ఎన్నో కలలుగానే ఆడికి పోతే ఆడ సచ్చి శవాల ఈడికి తిరిగి వస్తే ఆ తల్లుల తండ్రుల గుండెలు ఎట్లా తట్టుకుంటాయి, ఆ కడుపు కోతను వాళ్ళు ఎట్లా భరించగలుగుతారు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. దీనికి అంటే దీనికి ఈ రకంగానే పరిష్కరిస్తామా అనే క్లారిటీ లేకపోయి ఉండొచ్చు, కానీ బట్ దేనికైనా ఒక పరిష్కారం అయితే ఉంటుంది. దానిపైన ఖచ్చితంగా మన భారతదేశ గవర్నమెంట్ దృష్టి సారించాలి. ఎందుకంటే ఎవరి కలలు, ఎవరి జీవితాలు, ఎవరి ఆశయాలు వాళ్ళకు ఉంటాయి కనుక వాళ్ళు పోతూ ఉంటారు, ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు జీవితంలో ఒక మెట్టు ఎదగడానికి. అట్లా భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి పోయిన వాళ్ళు బ్రతికే లేకుండా చచ్చిపోయి శవాలుగా తిరిగి వస్తున్నారంటే ఇక అంతకంటే దౌర్భాగ్యం ఉండదు. ఇది నేను చెప్పింది కేవలం తెలుగు బిడ్డల పరిస్థితి మాత్రమే. ఇక నువ్వు గుజరాత్ వాళ్ళని తీసుకో, మహారాష్ట్రలో తీసుకో, ఇంక ఎవరినైనా తీసుకో, ఢిల్లీ నుంచి తీసుకో, కేరళ నుంచి తీసుకో, తమిళనాడు నుంచి తీసుకో, ఎవరినైనా తీసుకో, ఇట్లా చచ్చిపోతున్న వాళ్ళ సంఖ్య దేశం నుండి పోయి పరాయి దేశాల్లో చదువుకునే వాళ్ళ సంఖ్య వందల మంది ఉన్నారు. అట్లా చదువుకుంటూ చచ్చిపోతున్న వాళ్ళు, ఉద్యోగాలు సంపాదించి బాగుపడ్డ వాళ్ళ సంఖ్య కాదు నేను చెప్పేది, చదువుతూ అక్కడికి పోయి కాల్పులలో చచ్చిపోయిన వాళ్ళు. ఇటువంటి పరిస్థితి నెలకొన్నది. దానికి వివక్ష అని పెడతామా, లేకపోతే చిన్న చూపు అని పెడతామా, మరి మన నల్లజాతులుగా వాళ్ళు మళ్ళీ నల్లజాతీయులుగా మనల్ని చూస్తున్నారని కారణం ఏదైనా ఉండొచ్చు. కానీ బట్ భారతీయులకు పక్క దేశాల్లో భద్రత లేదు అనేది వాస్తవం. దీనికి సంబంధించిన చొరవ ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకోవాలి. మరి అక్కడికి పోకుండా చేస్తారా, పోయినోడికి భద్రత కల్పిస్తారా, వాళ్ళతోటి మాట్లాడతారా, మరి ఇంక ఏం చేస్తారనేది ఇక మరి అది ప్రభుత్వాలకే తెలవాలి. కానీ బట్ భారతీయులకు భద్రత లేదు అనేది మాత్రం కళ్ళకు కట్టినట్టయితే కనిపిస్తాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.